ఖైరతాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయ రెడ్డి, దానం నాగేందర్ వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. జిహెచ్ఎంసి ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశాన్ని బంజారా హిల్స్లోని లేక్ వ్యూ బంజారాలో నిర్వహించారు. నియోజకవర్గ ఎమ్మెల్యే దానం నాగేందర్ అధ్యక్షతన జరిగిన సమావేశానికి జిల్లా అధ్యక్షుడు రోహిన్ రెడ్డి, మేయర్ గద్వాల విజయలక్ష్మి, కార్పొరేటర్లు సంగీత తదితరులు హాజరయ్యారు. 10 గంటలకు ప్రారంభమైన సమావేశానికి గంటన్నర తర్వాత వచ్చిన ఖైరతాబాద్ కార్పొరేటర్ తన వర్గీయులతో మాట్లాడిస్తుండగా ఎమ్మెల్యే దాన నాగేందర్ అడ్డు తగిలి అవకాశం ఇచ్చామని ఎక్కువ చేస్తున్నారా మైక్ పెట్టాలంటూ ఆదేశించాడు. మై పెట్టాల్సిన అవసరం లేదు, తమ వాళ్లు మాట్లాడతారంటూ విజయ రెడ్డి బదులుగా సమాధానం చెప్పారు. దీంతో ఒక్కసారిగా ఘర్షణ నెలకొంది. దానం విజయా రెడ్డి వర్గీయులు ఒకరికి ఒకరు నెట్టుకున్నారు. రోహిన్ రెడ్డి కలగజేసుకొని ఇరు వర్గీయులను శాంతింప చేశారు.
అంటే నేను ఒక విషయం చెప్తున్నాను. సమావేశం 10 గంటలకు స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళకి తెలియదు ఎవరెవరు ముఖ్య నాయకులు మాట్లాడినరో. కాబట్టి ఆ మీటింగ్ కు వాళ్ళు లేట్ రావడంలో వాళ్ళు వేరే నాయకులు కూడా మాట్లాడలేదని చెప్పేసి ఆమెకు ఒక మిస్అండర్స్టాండింగ్ ఉండే. అంతకు మొదలు దానం నాగేందర్ గారు అందరు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. టైం అయిపోతుంది అనే ఉద్దేశంతో, ఎందుకంటే కాలేతం అవుతున్నది కాబట్టి మీటింగ్ జల్దీ క్లోజ్ చేయాలి. ఎందుకంటే 10 గంటలకు స్టార్ట్ అయిన మీటింగ్ కార్పొరేటర్ గారు 11:30కు వచ్చిండ్రు కాబట్టి లేట్ వచ్చింది. కాబట్టి వాళ్ళు ఎవరు ఆ మీటింగ్ లో మాట్లాడింది అనేది వాళ్ళకు అవగాహన లేక వాళ్ళు మాట్లాడిండ్రు. ఎవరికి కూడా ఏమి ఇట్లాంటి విభేదాలు లేవు. ఎందుకంటే వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నారు, ఎమ్మెల్యే గారు కూడా పార్టీ కోసం పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసము పెద్దలు రాహుల్ ఖర్గే గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకే మేము కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పనిచేస్తుంది. రానున్న ఎలక్షన్లలో మేము మాక్సిమం సీట్లు గెలిచి మళ్ళీ మేయర్ సీట్ని కూడా మేమే గెలుచుకోబోతున్నాం అని చెప్పేసి మేము ఎటువంటి సిఫారసులు పనిచేయవు. కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కూడా డివిజన్ స్థాయిలో పనిచేసిన వాళ్ళకు డివిజన్ అధ్యక్షునిగా అవకాశం ఉంటది. డివిజన్ల ప్రజల వాళ్ళకు మన పలుకుబడి ఉన్న వాళ్ళకే వాళ్ళకు డివిజన్ అధ్యక్షునిగా వస్తుంది. మళ్ళీ జిల్లా అధ్యక్షులు, జిల్లా అంటే కాన్స్టిట్యున్సీలలో పలుకుబడి ఉన్న వాళ్ళకు బ్లాక్ ప్రెసిడెంట్ గా వాళ్ళకు ఏ బ్లాక్ బి కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఖైరతాబాద్ కాంగ్రెస్ నాయకులకు పీసీసీలో ప్రాధాన్యత దొరకలేదని ఇప్పటిదాకా.
అది దానం నాగేందర్ గారు ఆల్రెడీ నేను ముఖ్యమంత్రి గారు కలిసిండ్రు. ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. పిసిసి అధ్యక్షులు చెప్పిండు. అతి త్వరలో రెండో లిస్ట్ కూడా ఉన్నది. ఆ రెండో లిస్ట్ లో కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే దానం నాగేందర్ గారు చాలా సీనియర్ నాయకుడు, 6 సార్లు ఎమ్మెల్యే చేసిండు, కాంగ్రెస్ పార్టీని నడిపించిండ్రు. ఆయన ఒక జనరల్ సెక్రటరీగా, పార్టీ పిసిసి జనరల్ సెక్రటరీగా, జిల్లా అధ్యక్షునిగా, ఎక్స్ మినిస్టర్ గా వారికి అనుభవం చాలా ఎక్కువ ఉన్నది. కాబట్టి దానం నాగేందర్ గారు నిన్న ఇమీడియట్ పిసిసి మన రేవంత్ రెడ్డి గారు పోయి నిన్న పొద్దున్న రిప్రజెంట్ చేయడం జరిగింది. దాని మీద ఖైరతాబాద్ లో రానున్న ఇప్పుడు నామినేషన్ పదవులలో కూడా ఖైరతాబాద్ నియోజకవర్గానికి ప్రాధాన్యత ఉండాలని చెప్పేసి దానం నాగేందర్ గారు ఆల్రెడీ నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. మీకు 100% మీ కార్పొరేషన్లలో కూడా ఖైరతాబాద్ కి సముచిత స్థానం ఉంటుంది. పిసిసి అధ్యక్షులు గారు మాట్లాడతారండి.